ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల యాభై తొమ్మిదవ భాగం. సరే, గాధి ఇదంతా విష్ణుమాయే, ఆ వైష్ణవమాయ ప్రభావం వల్లనే ఈ దృశ్యాలని నాకు కనిపించాయి అని దృఢంగా నిశ్చయించుకుని ఒక గిరి గుహలో చేరి కేవలం ఒక గుక్కెడు మంచినీళ్ళు మాత్రమే తీసుకుంటూ ఒకటిన్నర సంవత్సరం విష్ణువును గూర్చి ఘోరమైనటువంటి తపస్సు మళ్ళీ చేశాడనమాట. సరే, ఆ తపస్సుకు మెచ్చి మళ్ళీ విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యారు. అయ్యి, గార్గి అర్థమైందా? మహామాయ ఎట్లు ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా చూసావా? నీకు ప్రత్యక్షంగా అర్థమైందా? మరి మళ్ళీ ఎందుకయ్యా తపస్సులో కూర్చున్నావు అని అన్నాడు అనమాట. ఇంకా నీకేమన్నా కోరికలు ఉన్నాయా ఏంటి చెప్పు, తీరుస్తాను అంటూ హామీ ఇచ్చారు విష్ణుమూర్తి. ఇంకా ఈ గాధి సాష్టాంగ ప్రణామం చేసి అర్ఘ్యము అపాద్యము అన్నీ సమర్పించి పుష్పాలు చల్లి ప్రదక్షిణ నమస్కారాలన్నీ చేసి అడుగుతున్నాడు, దేవా, తమోమయమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి మాయలో నన్ను ముంచెత్తావు స్వామి. నాకు అద్భుతమైనటువంటి తమరి యొక్క మాయా విలాసాన్ని నాకు చూపావు. అయితే నాకు ఇంకా దాంట్లో ఏదో మర్మం ఇంకా నేనేదో పట్టుకోలేదని నాకు అనిపిస్తోంది. నాకు పా మర్మం పూర్తిగా అర్థమైనట్టుగా నాకు తోచడం లేదు. కాబట్టి నా యొక్క ప్రశ్న మీ ముందు పెడతాను చూడండి. నేను భ్రమపడ్డాను నిజమే, భ్రమపడ్డ వాస్తవం మాట వాస్తవమేనని నేను ఒప్పుకుంటున్నా. మరి నా భ్రమ సత్యం ఎట్లా అయింది? అదే నా ప్రశ్న. నేను వెళ్ళి మళ్ళీ వాకప్ చేసుకున్నానే, అక్కడంతా రూఢి అయిందే అంతా, ఎలా, how it possible అనేటువంటి ఆ సమస్య ఉందన్నమాట ఈయనలో. అదంతా నాకు వచ్చిందంతా కూడా నా భ్రమే అయినప్పుడు నేను సత్యంగా ఎలా చూచాను దాన్ని నాకు అర్థం కావడం లేదయ్యా. దీంట్లో ఏం మర్మమో నాకు వివరం వివరించండి.
నేను భ్రమ అనుకున్నా, బానే ఉంది. ఆ భ్రమ తాలూకు దృశ్యాలు ఆయా ప్రాంతాల్లో నాకు కనిపించాయే, అది ఎలా సంభవం? భ్రమ అయితే కేవలం ఎక్కడికి పరిమితమై ఉండాలి? మనసుకే పరిమితమై ఉండాలి. కానీ వెలుపల కూడా నాకు అవి కనిపించాయి. ఎలా? నాకు ఈ దీని యొక్క మా ఏంటో దీనిలో రహస్యం నాకు వివరించండి అంటున్నాడు. భగవాన్ మాట్లాడుతున్నాడు. గాధి, ఒట్టి పిచ్చివాళ్లాగున్నావయ్యా నువ్వు. నువ్వు ఏదో ప్రస్తుతం నువ్వు నాతో మాట్లాడుతున్నావే, వా ఈ యొక్క జాగ్రత్తలో ఉన్నావే, ఇది కూడా భ్రమగాక మరేంటయ్యా అంటున్నాడు. నువ్వేదో స్వప్నంలో నేను భ్రమపడ్డాను, అది భ్రమ అంటున్నావే, నువ్వు ఇప్పుడు ఉన్నది కూడా భ్రమలోనే. ప్రస్తుతం నువ్వు ఉన్నది కూడా భ్రమ కాక మరేంటయ్యా బాబు? అయితే నువ్వేమనుకుంటున్నావు? ఇది సత్యం అనుకుంటున్నావు. నువ్వు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ జాగ్రత్త స్థితిలో నువ్వు ఉన్నటువంటి స్థితిని సత్యం అనుకుంటూ, ఇదే సత్యం అనుకుంటూ ఆ అది అదొక అది భ్రమ. ఈ నువ్వు నువ్వు ప్రస్తుతం ఉన్నది కూడా భ్రమ, భ్రమ కాక మరోటి కాదు. అయితే ఇదేదో సత్యం అనుకుని ఈ సత్యంలో అదొక భ్రమ, ఆ భ్రమను నేను చూచాను, దాని సంగతి ఏంటి అని నన్ను ప్రశ్నిస్తున్నావు. నువ్వు భ్రమలోనే కూర్చుని ఇది సత్యం అనుకుని సత్యం అనుకుంటూ అది భ్రమ, ఆ భ్రమను నేను చూశాను, దా భ్రమ సంగతి ఏంటి అని నన్ను అడుగుతున్నావు నువ్వు. నువ్వేమనుకుంటున్నావు నీ దృష్టిలో? నేను నీకు చూపించిందే భ్రమ అనుకుంటున్నావు. అయ్యో పిచ్చోడా, కాదు కాదు, నీవు ఇప్పుడు ఉన్న స్థితి కూడా భ్రమే. అంటే ఆయన గాది కాదు, మనం కూడా, మనము ప్రస్తుతం జాగ్రత్తలో ఉన్నటువంటి స్థితి కూడా భ్రమే అని చెప్పడం విష్ణుమూర్తి యొక్క ఉద్దేశం అన్నమాట. మనం కూడా ఇప్పుడు భ్రమలోనే ఉన్నాం. రాత్రి స్వప్నం అనుకుంటాం, ఇది కూడా స్వప్నమే అని చెప్పడం స్వామి యొక్క ఉద్దేశం. నీ దృష్టిలో నీకు చూపించిందే భ్రమ అనుకుంటున్నావు నువ్వు, కానే కాదు, ఇప్పుడు ఉన్నది కూడా నువ్వు భ్రమలోనే. కాబట్టి రాత్రి నాకొచ్చిన కలే కాదు భ్రమ, నాకొచ్చిన కలే కాదు, ఇప్పుడున్నది కూడా భ్రమే అనేది విష్ణుమూర్తి చెప్తుందన్నమాట. కాబట్టి భ్రమ సత్యం ఎలా అయింది అయింది నువ్వు అడుగుతున్నావు చూడు, అది చాలా పొరపాటు గాది. సత్యమేదీ లేదు, ఇది అసత్యమే, అది అసత్యమే. సత్యం అంటే కేవలం నీ స్వరూపం, నాలో ఏదైతే ఆత్మ చైతన్యం ఉందో అది సత్యము. ఇక్కడేమంటున్నాడు విష్ణుమూర్తి? సత్యం అంటే కేవలం నీ స్వరూపము నా స్వరూపమే. చూసావా, జీవాత్మ అని పరమాత్మగా అట్ట చెప్తా అట్ట అనమాట. ఇప్పుడు నీలో ఉన్నటువంటి కాన్షియస్నెస్, నీలో ఉన్నటువంటి చైతన్యము, నాలో ఉన్నటువంటి చైతన్యము. నీది జీవాత్మ అయితే నాది పరమాత్మ.
ఇక్కడ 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 వరకు. కాబట్టి నీలో ఉన్న జీవా నీ ఆత్మ సత్యము, ప్రత్యేగా జీవాత్మ కూడా వదిలేయండి, తప్పు తప్పు, ప్రత్యేగాత్మ, నీలో ఉన్న ప్రత్యేగాత్మ సత్యము, ఆత్మగా ఇక్కడ ఉన్నటువంటి ఆత్మ సత్యము. మిగతా దృశ్యం అంతా అసత్యమే. దృశ్యం అంటే ఏంది? కనిపించే ప్రపంచం అంతా దృశ్యం. నామరూప రూప క్రియాత్మకమైనటువంటి అంతా కూడా దృశ్యం అంటే అంతే, ఇంకేం లేదు. కనిపించేదే దృశ్యం. ప్ర ప్రపంచం అన్నీ కూడా దృశ్యం అంటే కంటికి కనిపించేదే కాదు, చెవికి వినిపించేది, ఆ పంచేంద్రియాలు గోచరించేది అంతా దృశ్యమే. కేవలం కన్ను మాత్రమే అనుకోకూడదు, మళ్ళీ అక్కడ పొరపాటు చేయకూడదు. ఇప్పుడు నువ్వు చూస్తున్నటువంటి వస్తున్నారు దానికే ఆ పృథివీ, ఆపస్సు, వాయు, తేజం, ఈ కొండలు, భూమి, సముద్రాలు, ఇవన్నీ కూడాను నీకు కనపడే ఇదంతా కూడాను ఈ పంచభూతాలతో కూడినటువంటి నామరూప క్రియాత్మకమైనటువంటి ఈ మాయా ప్రపంచం అంతా కూడాను నువ్వు సత్యం అనుకుంటున్నావు. అయితే ఈ కనిపించేటువంటి బయటకు కనిపించే పాంచభౌతికమైనటువంటి నామరూప క్రియాత్మకమైనటువంటి ప్రపంచం అంతా ఎక్కడో లేదబ్బాయి, నీ లోపలే ఉన్నది. కానీ నీకు వెలుపల ఉన్నట్టు గోచరిస్తుంది, నీకు బయట ఉన్నట్టు గోచరిస్తుంది, కానీ నీ లోపలే ఉందది. మరి ఎందుకు మనకు అట్లా తెలవడం లేదు అని అంటే మన దృష్టి ఎప్పుడు బహిర్ముఖంగా ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు నువ్వు ఏంటి అసలా దృశ్యం అనేది అసత్యం. ఆ దృశ్యాన్ని నేను చూచి చూచి చూచానా అనేటువంటి నువ్వు అంటున్నావే, నువ్వు చూచినా అది దృశ్యం అసత్యమే, నేను చూచినా ఆ దృశ్యం అసత్యమే. దృశ్యం అనేది అసత్యం అంతే, ద్రష్ట మాత్రమే సత్యం. నీవు సత్యం, నేను సత్యం, దృశ్యం అసత్యం. ఆ దృశ్యాన్ని నేను చూసినా అసత్యమే, నీవు చూసినా అసత్యమే. దృశ్యం అసత్యం, కేవలం ద్రష్ట మాత్రమే సత్యం. దీన్ని బాగా అర్థం చేసుకో చాలు నువ్వు అంటూ ఇప్పుడు చెప్పాడు కదా. ఈ నువ్వు చూస్తున్నటువంటి పాంచభౌతికమైనటువంటి ఇదంతా కూడా కొండలు, కోనలు, చెట్లు, చేమలు, పృథివీ, ఆపసు, తేజో, వాయువు, ఇవన్నీ కూడాను సత్యమని నువ్వు అనుకుంటున్నావు. ఇవన్నీ కూడా బయట ఎక్కడో లేవు అని కూడా నేను చెప్తున్నాను. ఇవన్నీ నీకు బాహ్యంగా కనిపిస్తున్నాయని సంతోషిస్తున్నావు నువ్వు. ఇవన్నీ ఎక్కడో లేవు. ఆ మహామాయా ప్రభావం చేత నీ లోపల ఉన్నవే వెలుపల ఉన్నట్లు గోచరిస్తున్నాయి. ఇది ఈ పాయింట్ కరెక్ట్. నీ లోపల ఉన్నవే వెలుపల ఉన్నట్లు గోచరిస్తున్నాయి, ఇవి ఎక్కడో బయట లేవు అంటున్నాడు అనమాట. ఎందుకని? మన దృష్టి ఎప్పుడు బయట వైపే ఉంటుంది, బహిర్ముఖంగా.
పరాక్కులో ఉంటుంది మన దృష్టి. ఎప్పుడు బయటికే, ఈ జ్ఞానేంద్రియాల ద్వారా మన మనసు ద్వారా మన జ్ఞానం ఎంతసేపు బయటికి పరిగెస్తూ ఉంటుంది. మన దృష్టి ఎప్పుడు బహిర్ముఖంగా ఉన్న నేరానికి బాహ్యంగా ఉన్నదే నువ్వు సత్యం అని భావిస్తూ ఉన్నావు. ఆ దానికి భిన్నమైంది ఏదైనా సరే అది అసత్యం అనుకుంటున్నావు. బాహ్యంగా నీకు కనిపించేది మాత్రమే సత్యము, మిగతా దానికి భిన్నంగా ఉండే ప్రతిదీ అసత్యమేనని నువ్వు భావిస్తూ ఉంటావు. అది వాస్తవం కాదు గాది. నీవు బాహ్యంగా చూస్తున్నది కూడా మాయే. నీ స్వప్నంలో చూసిన భ్రమే కాదు మాయా. నీ కనపడేటువంటి ప్రపంచం అంతా మాయా. మాయలోంచి పుట్టింది ఇది. ఆ తల్లే చెప్తాది, నేను మాయను, మహామాయను, నేను ఆ అయ్యవారి యొక్క నేను శక్తిని, చైతన్యం ఒక శక్తి మాయ. ఆ మాయ సృష్టించేదే ఇదంతా మాయా విలాసం, ఈ సృష్టి అంతా. కాబట్టి నువ్వు బాహ్యంగా చూస్తున్నది కూడా మాయేనబ్బాయ్. ఇది నీకు బా బాగా అర్థం కావాలంటే నువ్వు నీ స్వప్నాన్ని ఒక్కసారి బాగా జ్ఞాపకం చేసుకుంటాడు. ఇంకా స్వప్నం మీద పోతున్నాడు. చాలా గాఢమైనటువంటి వేదాంతం వస్తుంది ఇక్కడ. ఇక రాబోయేటువంటి కొంత కొన్ని ఒకటి రెండు మూడు ఎపిసోడ్లలో ఆ స్వప్న ప్రపంచం ఒక్కసారి నువ్వు గుర్తుకు తెచ్చుకో, రిమైండ్, ఒక్కసారి రిమైండ్ చేయి దాన్ని. ఆ స్వప్న ప్రపంచం ఎక్కడుంది? లోపలుందా లేక వెలుపలుందా? ఒకసారి గమనించు. యథార్థంగా ఆ స్వప్న ప్రపంచం బయట రాత్రి ఏవేవో చూసావు, దొంగ తరుముకున్నట్టు, పరిగెత్తున్నట్టు, కాలు తగిలి పడిపోయినట్టు, బ్లడ్ వచ్చినట్టు, ఏడుస్తున్నట్టు, ఎవరు సహాయానికి రానట్టు, ఇవన్నీ నువ్వు చూస్తున్నావు. అది ఎక్కడుంది? బయట ఎక్కడ నిజంగా ఉందా? ఉదయాన్నే లేచి చూస్తే నీవు అదాటున ఏంటబ్బా ఇది, ఇదే ఏంటిది, ఇదంతా అవాస్తవం అని నువ్వు తెలుసుకుంటున్నావా లేదా? ఎక్కడుందా ప్రపంచం? లోపలుంది. యథార్థంగా అది వెలుపల లేదు, లోపలనే ఉన్నది. ఎలా ఉంటుంది? అంకురంలో, బీజంలో ఒక శనగ విత్తనం లోపల చెట్టు ఎలా ఉంటుందో, ఆ బీజనాన్ని బీజాన్ని అనుకూల పరిస్థితిలో నాటితే ఆ దాంట్లోంచి మొక్క ఎలా పైకి వస్తుందో, అలాగా నీ లోపలే ఉంది. బీజంలో అంకురం ఉన్నట్టు నీ లోపలే ఉంది, అదంతా నీ చిత్తంలోనే ఉన్నది. అంకురం నుండి వెలువడినటువంటి, బయటపడినటువంటి ఆ యొక్క మొక్క ఎలాగ అంకురం నుండి అలా బయటపడుతుందో, అలాగా నీ చిత్తంలో నుండి ఇవన్నీ కూడాను బయటపడుతున్నాయి. అంతే కదా? ఒకసారి ఆలోచిస్తే మన మనసు పనిచేస్తేనే కదా మన ఇంద్రియం ఇంద్రియం కన్ను పనిచేస్తుంది, కన్ను చూస్తేనే కదా మనకు అది కనపడుతుంది. కాబట్టి ఎక్కడి నుంచి వస్తుంది ఇది? లోపల నుంచి. ఎక్కడైనా సరే భూమి లేకపోతే ఇంకా ఆ చెట్టు, ఒక చెట్టు మొలవడము, ఆ చెట్టు ఆకులు పువ్వులు కాయలు కాయడము, పంటనివ్వడం ఏమన్నా ఉంటుందా? ఉండదు. అలాగే వాసనలు లోపల లేకపోతే ఇక ఈ ప్రపంచం లేదు. వాసనారహితుడైనటువంటి జీవునకు జన్మలు ఉండవు, వాడికి ఈ ప్రపంచం ఉండదు, ఏమీ ఉండదు అని ముగిస్తున్నారు ఈ ఎపిసోడ్లో. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.